దావోస్ నుంచి రాగానే ఒక కీలక భేటీ ఉండబోతుందా? అది కూడా Pawan కళ్యాణ్ని కలుపుకొని. ఎందుకంటే ఒక అతిపెద్ద చర్చకైతే తెరలేపేశారు. నారా Lokesh ని సీఎం చేసేయాలని, మొన్నటి వరకు నారా Lokesh ని డిప్యూటీ సీఎం చేసేయాలని ఒక అతిపెద్ద చర్చకైతే తెరలేపేశారు. దానికి ఓకే, Lokesh గారి సమర్థతను చూపిస్తున్నారు, Lokesh గారి సత్తా ఆల్రెడీ చాటుకున్నారు అనేది కార్యకర్తల అభిమానం ఉండొచ్చు, ఉండడంలో తప్పేం లేదు. కాకపోతే ఎక్కడికక్కడ కంట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు కూడా జన సైనికులను కంట్రోల్లో ఉండమని చెప్పారని, ఆదేశాలు ఇచ్చారని వాట్సాప్లో సర్క్యులేట్ అవుతుంది. అలాగే నారా Lokesh కూడా దావోస్ నుంచి Chandrababu గారు Lokesh కానీ ఈ డిప్యూటీ సీఎం పదవి గురించి, సీఎం పదవి గురించి ఇప్పుడు ఏం మాట్లాడద్దు, అందరూ సైలెంట్గా ఉండండి అని చెప్పారు అనేది. కాకపోతే ఆ కంట్రోలింగ్ చేస్తున్నారు తప్ప వాళ్ళకు వాళ్ళగా ఒక ట్వీట్ చేయడమో, ఒక పోస్ట్ పెట్టడమో, మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం అయితే చేయలేదు. దావోస్ నుంచి వచ్చిన తర్వాత ముగ్గురు కూర్చొని భేటీ అయ్యి ఒక కీలక భేటీ అవుతారని తెలుస్తోంది దీనికి సంబంధించి. అయితే ఎలాగో దావోస్ పర్యటనకు సంబంధించి అక్కడ పారిశ్రామికవేత్తలతో ఏం మాట్లాడారు, అంతర్జాతీయ వేదిక మీద ఏం జరిగింది అనేది ఎలాగ చెప్తారు. దాంతోపాటు ఈ అంశాల మీద కూడా చర్చించి ప్రజలకు, లేదంటే ప్రధానంగా పార్టీల కార్యకర్తలకు, అటు Janasena కార్యకర్తలకు, టీడీపీ కార్యకర్తలకు ఒక క్లారిటీ ఇస్తారా? ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఏం చేస్తారో చూద్దాం.